సైనికులకు నాగబాబు వార్నింగ్ ఇచ్చారు. నాగబాబు జనసేనకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, సెంట్రల్ కమిటీ ఫర్ పార్టీ అఫైర్స్లో ఉన్నారు. ఆయన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ మీద చర్యలు తప్పవు. తర్వాత అభ్యర్థుల ఎంపిక విషయంలో pawan kalyan నిర్ణయమే ఫైనల్, దాన్ని ఎవరు వ్యతిరేకించవద్దు, పార్టీ ప్రధాన కార్యవర్గంతో చర్చించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటున్నారు అని చెప్పి నాగబాబు అంటున్నారు. జన సైనికులు కూడా అర్థం చేసుకోవాలన్నారు. మీడియాలో కానీ మీడియాలలో కానీ తర్వాత బహిరంగ కానీ సోషల్ మీడియాలో కానీ ఇట్లా పార్టీకి వ్యతిరేకంగా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం చర్యలు తప్పవని చెప్పేసి నాగబాబు హెచ్చరించారు. నాగబాబు హెచ్చరికకి ఎందుకు కారణాలంటే విజయవాడ వెస్ట్ కోసం పోతిన మహేష్ గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ టీడీపీ బీ బీజేపీ వాళ్ళు కూడా అటు నుంచి కూడా కూటమిలోని మిగతా రెండు పార్టీల నుంచి కూడా గట్టి ఒత్తిడి అనేది వస్తుంది. తాను నిరాహార దీక్ష చేస్తాను, తర్వాత తన లోకలు నాకే ఇవ్వాలి, పవన్ కనుక నాకు టికెట్ ఇవ్వకపోతే పవన్ ఫోటో పెట్టుకొని అయినా సరే నేను విజయవాడ వెస్ట్ నుంచి నిలబడతానని చెప్పి ఆయన కామెంట్లు చేస్తున్నారు. వ్యతిరేకంగా జనసేనకు అధిష్టాన నిర్ణయానికి వ్యతిరేకంగా ఆయన పోరాడుతున్నారు. అలాగే తిరుపతిలోకి వచ్చేసరికి ఆరణి శ్రీనివాస్కి టికెట్ ఇచ్చింది janasena. దాని మీద కిరణ్ రాయల్ అభ్యంతరం చెప్తున్నాడు. ఆయన కూడా నిన్న దాని మీద వీరంగం వేశారు. చాలా గొడవ గొడవగా ఉంది అక్కడ కూడా. అందుకనే ఇలా అంటే మీడియాకి ఎక్కేసి జనసేనకి తర్వాత పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న మీద ఎట్టి పరిస్థితుల్లో క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము, మిమ్మల్ని పార్టీ నుంచి బయటకు పంపడానికి కూడా వెనకాడేది లేదన్నట్లుగా ఉంటున్నాడు. కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ విభాగంతో బాధ్యులతో చర్చించి సంబంధిత వ్యక్తుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి janasena ప్రధాన కార్యదర్శి హోదాలో నాగబాబు హెచ్చరిక హెచ్చరికలు జారీ చేశారు. మరి దీని మీద జన సైనికుల్లో ఇప్పుడు అసంతృప్తితో రేగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారనేది చూడాలి.